హలో అండి, welcome back to our channel. నేను మీ కోమలిని. ఈరోజు ఈ వీడియోలో నేను అరుణాచలం పార్ట్ టూ అయితే నేను అప్లోడ్ చేస్తున్నానండి. పార్ట్ వన్ ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను. ఇది వచ్చేసరికి పార్ట్ టూ. ఈ పార్ట్ టూలో వచ్చేసరికి అక్కడ ఎనిమిది లింగాలు అయితే మనకి గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు ఇది కనిపిస్తాయి. ఈ ఎనిమిది లింగాలను అయితే నేను ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. ఎనిమిది లింగాలు అయితే చూపించలేనండి, ఎందుకంటే కొన్ని లింగాలను అయితే ఫొటోస్ వీడియోస్ కానీ ఏమీ తీయనివ్వలేదు. అందుకని నేను తీసిన వాటికైతే మీకైతే చూపించడానికి అయితే ట్రై చేస్తాను. అంతేకాకుండా ఈ వీడియోలో నేను మోక్ష మార్గం దగ్గర వెళ్ళినప్పుడు కూడా ఆ వీడియో కూడా నేను ఈ వీడియోలో అయితే యాడ్ చేస్తానండి. ఫస్ట్ వచ్చేసరికి ఇది ఇంద్రలింగం అండి. మీరు సరిగ్గా చూస్తే మీకు కనిపిస్తుంది. ఇది వచ్చేసరికి ఇంద్రలింగము. తర్వాత ఇది వచ్చేసరికి నైరుతి లింగం అండి. ఇంద్రలింగం తర్వాత వచ్చేది అగ్నిలింగము. కానీ ఇక్కడ వచ్చేసరికి నేను కొన్ని ఫొటోస్ తీయలేదని చెప్పాను కదా, అందుకని చెప్పేసి మీకు నెక్స్ట్ నైరుతి లింగం అయితే కనిపిస్తుంది. తర్వాత వచ్చేసరికి సూర్యలింగం అండి. సూర్యలింగం కూడా లోపలికి అయితే చూపిస్తాను. నేను వీడియో తీయలేదు, ఫోటో అయితే తీసాను. ఇదిగోండి, ఇది వచ్చేసరికి సూర్యలింగము. నేను అన్ని లింగాల్ని తీయడానికి అయితే ట్రై చేశాను, అక్కడ వాళ్ళు ఒప్పుకోవట్లేదు. మ్యాక్సిమం చూడకుండా అయితే కొన్ని లింగాలను అయితే తీసానండి నేను వీడియోస్ ఫొటోస్. ఇది వచ్చేసరికి యమునలింగం. ఇది వచ్చేసరికి అలాగే అంతేకాకుండా ఇక్కడ వచ్చేసరికి అన్ని లింగాలు కూడా మనకి ఒకేలాగా కనిపిస్తాయి. చిన్న చిన్న డిఫరెన్స్ మాత్రమే ఉంటాయి. సూర్యలింగానికి బ్యాక్ సైడ్ అలాగా, కుబేరలింగంకి ఒకలాగా, అంటే చిన్న చిన్న మార్పులు అయితే ఉంటాయి. మ్యాక్సిమం లింగాలన్నీ కూడా మనకి ఒకేలాగా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇది వచ్చేసరికి కుబేరలింగం అండి. ఇది ఈ కుబేరలింగం తర్వాతే మనకి మోక్ష మార్గం అయితే వస్తుంది. ఈ మోక్ష మార్గానికి మాకైతే దా అక్కడ ఫోర్ అవర్స్ అయితే టైం అయితే పట్టిందండి. అంత పెద్ద లైన్ అయితే ఉంది. మేము ఎక్కడ మధ్యలో దూరడానికి కూడా మాకైతే అవ్వలేదు. అందుకని చెప్పేసి మాకు ఫోర్ అవర్స్ టైం అయితే పట్టింది. ఫోర్ అవర్స్ తర్వాత అయితే మేము మోక్ష మార్గంలో నుంచి వచ్చేసాం. మేము మోక్ష మార్గంలోకి రెండు సార్లు అయితే వెళ్ళామండి. ఫస్ట్ డే మాకు ఫోర్ అవర్స్ అయితే పట్టింది. ఇప్పుడు ఈ వీడియో క్లిప్ వచ్చేసరికి ఇది సెకండ్ డే అండి. ఫస్ట్ డే వీడియో తీసుకోవడానికి అయితే అవ్వలేదు. మాతో పాటు వచ్చిన వాళ్ళు అయితే ఫస్ట్ డే అయితే వెళ్ళలేదు మోక్ష మార్గానికి, సెకండ్ డే అయితే వెళ్ళారు. అందుకని చెప్పేసి మేము కూడా వాళ్ళతో పాటు అయితే వెళ్ళాము. నెక్స్ట్ డే వచ్చేసరికి మాకు వన్ అవర్ టైం అయితే పట్టింది. ఇక్కడ మా వారిది కూడా ఇది ఫస్ట్ డే క్లిప్పేనండి. మేము ఫస్ట్ డే వచ్చేసరికి మోక్ష మార్గంలోకి వెళ్ళినప్పుడు నేను లోపల నుంచి మా వారిని అయితే తీశాను. బయట నుంచి నన్ను తీయబోయేసరికి వాళ్ళైతే ఫోన్ లాగేసుకున్నారని చెప్పేసి ఇంకైతే తీయలేదండి. నేను సెకండ్ డే అయితే మళ్ళీ వెళ్ళాను. అక్కడ మనకి టోపీ అమ్మ అయితే కనిపిస్తూ ఉంది. మేము సెకండ్ డే వెళ్ళినప్పుడు మేము లైన్లో ఉన్నాం. మా వారు సెకండ్ డే అయితే మోక్ష మార్గంలోకి రాను అని చెప్పేశారు. సరే అని చెప్పేసి ఇంకా నిల్చుంటే అక్కడ టోపీ అమ్మవారు అయితే వస్తే అక్కడైతే వీడియో అయితే తీశారండి. అక్కడ అందరూ కూడా టోపీ అమ్మవారిని బాగా ఆరాధిస్తారు అక్కడ. తర్వాత వచ్చేసరికి మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాం. దర్శనానికి వెళ్ళినప్పుడు గుళ్ళో అయితే ఇక్కడ పెద్ద నందీశ్వరుడు అయితే ఉంటాడండి. మామూలుగా విడి రోజుల్లో వెళ్తే మనం ఇక్కడ గుడి ప్రాంగణంలో మొత్తం కూడా ఇక్కడ నిల్చోవచ్చు. ఇలా పౌర్ణమి ఇలా ఇలా రోజుల్లో వెళ్ళినప్పుడు అయితే కొంచెం లోపల తిరగడానికి అయితే ఒప్పుకోరు. జస్ట్ మన క్యూ లైన్లో వెళ్ళామా, అక్కడ నుంచి దర్శనానికి వెళ్ళామా అన్నట్లే ఉంటుంది. వాళ్ళు ఎవరు లేనప్పుడు అయితే మనం వెళ్ళి లోపలికి వెళ్ళి ఫొటోస్ అవి తీసుకోవడానికి అయితే అవుతుంది. ఈ అరుణాచలంలో ఫోన్స్ కూడా లోపలికి అయితే ఎలా అయితే ఉంటాయండి. ఇక్కడ వచ్చేది పెద్ద నందీశ్వరుడు. మాకు దర్శనం అంతా అయిపోయిన తర్వాత లోపల అమ్మవారి టెంపుల్ అయితే ఉంటుంది కదా, ఇక్కడ అమ్మవారి టెంపుల్లోకి అయితే మనం బ్యాక్ సైడ్ మిర్రర్లోకి చూస్తే మనకి మళ్ళీ అమ్మవారు అయితే కనిపిస్తూ ఉంటుంది. కానీ ఫొటోస్కి వీడియోస్కి అయితే లోపలికి అయితే అవ్వట్లేదు తీయడానికైతే. లోపల మనం దర్శనానికి వెళ్ళినప్పుడు లైన్లో అయితే మనకి ఇక్కడ చిన్న శివలింగం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మనం దర్శించుకొని లోపలికైతే వెళ్తాము. ఇంతే ఫ్రెండ్స్ ఈ వీడియో వచ్చేసరికి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు కొత్త వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.